సింహరాశి వారికి ఈ వారం అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే వీరికి అష్టమ శని నడుస్తుంది, శని అంత బలంగా లేదు. అయితే పంచమ అష్టమాధిపతి అయిన గురువు లాభస్థానంలో బలంగా ఉన్నారు. కాబట్టి ఇటు కెరియర్ పరంగా, వ్యాపార పరంగా వీరికి సానుకూలంగా ఉంటుంది. మంచి లాభాలు తెచ్చే విధంగా ఉంటాయని చెప్పచ్చు. భాగస్వామ్య వ్యాపారాల కంటే సొంతంగా చేసుకునే వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి వీరికి లాభిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాల్లో నష్టం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అయితే నష్టం ఏదైనా మీకు మటుకి నష్టం లేకుండా లాభం వచ్చే విధంగానే ఉంటుంది. ఇటు భాగ్యాధిపతి చతుర్థాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో ఉన్నారు. దశమాధిపతి అయిన శుక్రుడు వ్యయ స్థానంలో ఉన్నారు. ఖర్చులు కూడా అదుపులో ఉంటాయి. సంతాన అభివృద్ధి చక్కగా ఉంటుంది. సంతానానికి మంచి సంబంధం చూసి వివాహం చేయాలనే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అయితే మీరు ఎన్ని సంబంధాలు చూసినా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం, భాగస్వామితో విభేదాలు రావడం, లేదా మీకు నచ్చితే వాళ్ళకి నచ్చకపోవడం, లేదా భార్యాభర్తలకు ఇద్దరికి నచ్చితే సంతానానికి నచ్చకపోవడం, ఇలాగా జాప్యం జరుగుతూ ఉంటుంది. ఎటువంటి విషయాల్లో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా అందరి సలహాలు సూచనలు తీసుకుని ఒక అడుగు ముందుకు వేయండి. మీ సొంత నిర్ణయాలు ఒక్కొక్కసారి పనిచేయవు. ఇటువంటి సమయంలో 10 మంది సలహాలు తీసుకుని అది ఏది మంచో ఏది చెడో నిర్ణయం చేసుకుని ముందుకు వెళ్ళండి. షష్టమ సప్తమాధిపతి శుక్రుడు అష్టమంలో ఉన్నారు. ఆరోగ్యరీత్యా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రయాణాల విషయంలో దూర ప్రాంత ప్రయాణాలు అవసరమైతే తప్ప చేయకుండా ఉండడం చెప్పదగిన సూచన. ఒక ఇల్లు కానీ స్థలాన్ని కానీ కొనుగోలు చేస్తారు. అయితే డాక్యుమెంట్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కోర్టు సంబంధించిన వ్యవహారాలు మీకు అనుకూలిస్తాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి రాజకీయ పలుకుబడి పెరుగుతుంది. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. మీరు ఏదైతే కోరుకున్న పదవి అది కాకుండా వేరే పదవి వచ్చే అవకాశం గోచరిస్తుంది. సరే, ఏదొచ్చినా సరే మన జనాల్లోనే ఉండాలి, నలుగురికి సహాయం చేయాలన్న మీ భావన ఏదైతుందో అది నెరవేరుతుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. వచ్చిన అవకాశాలని ఉపయోగించుకుంటారు. అయితే దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అవసరమైనంత తప్ప చేయకుండా ఉండడం చెప్పదగినది. అదేవిధంగా విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త తాత్కాలికంగా ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. ఇక్కడే ఉండి ప్రభుత్వ పరంగా ఉద్యోగం ప్రయత్నానికి చేసుకోవడం చెప్పదగిన సూచన. లేదా ప్రైవేట్ సంస్థ అయినా సరే వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. విదేశాలకు వెళ్దాము, అక్కడే జాబ్ చూసుకుందాం, లేదా అక్కడే చదువుకుందాం, మనకు వచ్చిన అవకాశాలు మనకు వద్దు అనే ధోరణి కాకుండా వచ్చిన అవకాశాలని సాధ్యమైనంత వరకు జాగ్రత్తపరచడం అనేది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగం స్థాన మార్పు అనేది ఏర్పడుతుంది. అది మీ తప్పు ఏమి చేయకపోయినా సరే ఉద్యోగంలో మీరు మానేయడం లేదా తీసివేయడం అని చెప్పి జరుగుతుంది. అటువంటి విషయంలో జాగ్రత్త వహించాలి. సాధ్యమైనంత వరకు కోపతాపాలకి దూరంగా ఉండడం, సహనం, ఓర్పు వహించడం అనేది చెప్పదగిన సూచన. ఇటు జీవిత భాగస్వామితో కూడా, ఎందుకంటే జన్మరాశిలో రవికేతువులు, సప్తమ రాహు, రాహుకేతువులు వీళ్ళకి అంత అనుకూలంగా లేదు. కాబట్టి మాట మాట పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. ఏదైనా సరే భార్యాభర్తలిద్దరూ ఒక సమన్వయంగా ఉండి, ఒక మాట మీద ఉండి ఎటువంటి గొడవలు లేకుండా ఉండడం అనేది చెప్పదగిన సూచన. చతుర్థ భాగ్యాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో ఉన్నారు. కుజుడు అష్టమాన్ని చూస్తున్నారు. కుటుంబంలో కుజుడు, అష్టమంలో శని, వీరిద్దరి కలయిక వల్ల కూడా కుటుంబంలోని అశాంతి ఏర్పడే అవకాశం కూడా గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఏదైనా సరే యజమాని బాగుండాలి. ఆయన బాగుంటే కుటుంబం మొత్తం బాగుంటుంది. మీరు యజమాని కాబట్టి మీరు తీసుకున్న నిర్ణయాల మీదే కుటుంబం ఆధారపడి ఉంటుంది. కాబట్టి సమన్వయం పాటించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయడం, శనికి తైలాభిషేకాలు చేయించుకోవడం చెప్పదగినది. అలాగే అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 1, కలిసొచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి కన్యారాశి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.